రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 50 లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు ఇది ఒక శుభ పరిణామంగానే చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు ఈ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఆసరా పెన్షన్ల పెంపు కోసం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం బాండ్లను అమ్మకం ద్వారా 22,000 కోట్ల రూపాయల నగదును విడుదల చేసినట్టు సమాచారం. అయితే ఈ ఆగస్టు నెల నుంచి పెరిగిన ఆసరా పెన్షన్లు వస్తాయా, లేకపోతే పాత ఆసరా పెన్షన్లు వస్తాయా, కొత్తగా అప్లై చేసుకున్న వారి లిస్టుల పేర్లు ఎప్పుడు వస్తాయి, పాత వారిని తీసివేయడానికి గల కారణాలు ఏంది, మరి ఈరోజు ఈ జిల్లాలో పడ్డాయా, రేపు ఏ జిల్లాలో పడతాయి, దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో రేపు ఉదయం 10 గంటలకు ఆగస్టు నెల పెరిగిన ఆసరా పెన్షన్లు 6016, 4016 ఈరోజు ఈ జిల్లాల వారికి పడ్డాయి, రేపు ఈ జిల్లాల వారికి పడతాయి. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో 50 లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు చేరుతుంది. మీరు బంధుమిత్రులకు వీడియోని షేర్ చేయడం వల్ల వారు సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఉన్న సమస్యలను కామెంట్ రూపంలో తెలియచేయండి. తద్వారా ప్రతి ఒక్కరికి అవసరమైన సమాచారాన్ని వీలైనప్పుడు అందించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరూ ప్రజా సంక్షేమ పథకంలో భాగం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఎన్నికల హామీలో భాగంగా 2016 రూపాయల నుంచి 4016 రూపాయలకు, 4016 రూపాయల నుంచి 6016 రూపాయలకు పంపిణీ చేస్తా అని పేర్కొన్న తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు ఈ 250 రోజుల పరిపాలన కాలంలో ఆసరా పెన్షన్లను పెంచలేదు. అయితే డిసెంబర్ 9న రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే మొట్టమొదటి సంతకం ఆసరా పెన్షన్ల పైన పెడతా అని చెప్పిన సీఎం రేవంత్ అన్న దీనిపైన మర్చిపోయి 250 రోజుల పైచిలుకు గడుస్తున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రజల నుంచి తీవ్రంగా వ్యతిరేకత వెదజల్లుతున్న తరుణంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారు వినూత్నమైన ఆలోచన అయితే చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి 22,000 కోట్ల రూపాయలను అదనంగా మంజూరు చేస్తూ 2016 రూపాయలను 4016 రూపాయలకు, 4016 రూపాయలను 6016 రూపాయలకు పెంచుతామని ముఖ్యమంత్రి వర్యులతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నగారు కూడా పేర్కొనడం జరిగింది. మరి పేర్కొన్న విషయం అయితే దేవుడెరగా. మరి పంపిణీ కార్యక్రమం అయితే ఈ నెలలోనే ఉంటుందా అంటే ఈ నెలలో ఎవరైతే అర్హులుగా ఉన్నారో కొత్త వారు అప్లై చేసుకున్నారు, అభయహస్తంలో కొత్త వారు అప్లై చేసుకున్న వారి నుంచి 5 లక్షల మందిని ఎంపిక చేసి పాత వారిలో చాలా మందిని తొలగించి కొత్త పెన్షన్ల లిస్టులను ఈ నెలలోనే విడుదల చేస్తుంది. మరి ఈ కొత్త పెన్షన్ల లిస్టు ఈ నెలలోనే విడుదల చేసి వచ్చే నెల నుంచి పెరిగిన ఆసరా పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం చేయబోతుంది. మరి యావత్ తెలంగాణ ప్రజానిక మదిలో వెదులుతున్న సందేహం, ఈ నెలలో మరి పెరిగిన పింఛన్ల పంపిణీ అయితే ఉండదు. మరి 2016 రూపాయలు, 4016 రూపాయలు యథావిధిగా రేపటి నుంచి కొన్ని జిల్లాల్లో ప్రారంభం కాబోతున్నట్లు సమాచారం. జిల్లాలకు అనుగుణంగా రేపటి నుంచి 25వ తారీఖు మధ్యలో అన్ని జిల్లాల్లో కూడా ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉండబోతుంది. మరి వీరిని తీసివేయడానికి గల కారణం, పెరిగిన ఆసరా పెన్షన్లో ఎవరైతే తెలంగాణ రాష్ట్రవాసిగా ఉండి, ఎవరైతే 57 సంవత్సరాల పైచిలుకు వయసు ఉండి, ఎవరైతే దిగువ కుటుంబానికి చెందిన వ్యక్తి అయ్యుండి నిజంగా పేద అయితే నిజంగా అర్హులుగా ఉన్న వారికి మాత్రమే ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉండాలని ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. పాత ఆసరా పెన్షన్లలో మాత్రం చాలా మంది ఫేక్ బోగస్ సర్టిఫికేట్స్, ఫేక్ సదరం సర్టిఫికేట్స్ పెట్టిన వారందరినీ కూడా ప్రభుత్వం సర్వేలు నిర్వహించి వారందరినీ తొలగించి ఈ సెప్టెంబర్లోనే, ఈ ఆగస్టులోనే వారి యొక్క లిస్టులను ప్రభుత్వం ప్రజల్లో విడుదల చేసి సెప్టెంబర్ నుంచి నేరుగా రైతుల ఖాతాలో, ఆసరా పెన్షన్ వాహుల ఖాతాలో డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం వర్యులు కూడా పేర్కొనడం జరిగింది. అయితే దీనిపైన ప్రభుత్వం వినూత్నంగా ఆలోచన చేయడం అయితే జరిగింది. అదేవిధంగా రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం 2 లక్షల రూపాయలు రేపు పంపిణీ చేస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. రైతు బంధు కోసం వేచి చూస్తున్న యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఈ ఆగస్టులోనే రైతు బంధుకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం మొదలై సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 మాసాల్లో కూడా అర్హులైన ప్రతి తెలంగాణ రైతన్న బ్యాంకు ఖాతాలో కూడా రైతు బంధు ప్లేస్లో వచ్చిందే పడబోతుంది. ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాల వరకు కూడా పంపిణీ కార్యక్రమం ఉండబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అయితే పేర్కొనడం అయితే జరిగింది. ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో గృహలక్ష్మి కోసం వేచి చూస్తున్న 2,500 రూపాయల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి కూడా ఆగస్టు 15న ముఖ్యమైన ప్రకటన చేయబోతున్నట్లు సమాచారం. 500 రూపాయలకే గ్యాస్ పంపిణీకి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం కూడా బ్యాంకుల ఖాతాల్లో జమ అవుతున్నాయని పేర్కొనడం అయితే జరిగింది. మహిళా సోదరి సోదరీమణులకి ఎవరైతే 10వ తరగతి పూర్తి చేసిన వారి మహిళలందరికీ కూడా స్కూటర్ల పంపిణీ కార్యక్రమం ఉండబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఏది ఏమైనా ఇచ్చిన హామీలను పెడచెవిన పెట్టకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం అభివృద్ధిలో తన వంతు పాత్రను కృషిని పోషించాలని చూస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇది ఒక శుభపరిణామంగా అని చెప్పుకోవచ్చు. మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్. మరిన్ని ముఖ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికీ వీక్షిస్తూనే ఉండండి. సదా మీ సేవలో మీ తమ్ముడు.